పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునాథుని యందు సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ కూడా క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచమంతటా కూడా ఎంతో ఆనందముతో, ఉత్సాహముతో, ఉల్లాసముతో క్రీస్తు యొక్క జన్మదినాన్ని కొనియాడుకుంటూ దేవుని యొక్క నామమును మహిమపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే క్రీస్తు ఈ లోకానికి గొప్ప వెలుగుగా వచ్చి మనందరినీ కూడా వెలుగై ప్రకాశించేలాగున ఆయన కృప మనందరిపైన ఉంటూ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మనందరము కూడా అంధకారంలో జీవించిన వారమే అని ఎఫెసీయులకు రాసిన లేఖలో పునీత పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. అదే మాటను ఈరోజు మొదటి పఠనంలో కూడా మనం ఆలకిస్తూ ఉన్నాం. చీకటిలో జీవిస్తున్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు అని, దట్టమైన నీడలు క్రమిన ఉన్న వారి పైన జ్యోతి ప్రకాశించెను అని, అనగా చీకటిలోనూ దట్టమైన అడవుల వలె ఉన్న సమస్యలలో జీవిస్తున్న ప్రతి ప్రజలపైన ప్రభువు తన కృపా కటాక్షమును ఈరోజు కలుగ చేస్తూ తన కుమారుని మన మధ్యకు పంపించి ఉన్నారు. ఒక వెలుగుగా మన మధ్యకు క్రీస్తు ప్రభువు వచ్చి ఉన్నారు. ప్రభువే స్వయముగా తన మాటలతో యోహాను సువార్తలో సెలవిస్తూ ఉన్నారు, నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను అని. అనగా ఎవరమైతే ఈరోజు క్రీస్తు యొక్క జన్మదినాన్ని ఉత్సాహంతో కొనియాడుకుంటూ ఉన్నారో వారందరూ కూడా ఆ వెలుగును స్వీకరించారు అని అర్థము చేసుకోవచ్చు. మరి అట్టి వెలుగును స్వీకరించిన మనందరము కూడా ఎలా జీవించాలి? ఆ వెలుగునకు సంబంధించిన వారిగా మనం జీవించాలి. ఆ వెలుగునకు సంబంధించిన వారిగా మన జీవనాన్ని కొనసాగిస్తున్నాము అంటే అది మన కుటుంబంలో ప్రారంభం అవ్వాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే అందరూ సూర్యుని వలె భూమి మొత్తానికి కాంతినివ్వలేరు. కానీ మనలో ప్రతి ఒక్కరము కూడా దీపస్తంభం మీద ఉన్నటువంటి దీపం వలె మన కుటుంబానికి వెలుగునివ్వగలం. ఉదాహరణకు చెప్పుకోవాలి అంటే ఒక కుటుంబంలో ఒక తల్లిగాను తండ్రిగాను యజమానులుగా మనం ఉన్నాము అంటే మన బిడ్డల మార్గములో మనం ఒక వెలుగుగా ఉండాలి, మార్గచూపరిగా ఉండాలి. వారందరినీ వెలుగు చెందిన బిడ్డలలాగా విశ్వాసములో తీర్చిదిద్దాలి. అట్టి విశ్వాసం తీర్చిదిద్దలేనప్పుడు మన జీవితాలు అన్నీ కూడా దేవుని బిడ్డల అంధకారంలోకి వెళుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రభువే స్వయంగా సెలవిస్తూ ఉన్నారు, గుడ్డివాడు మన గుడ్డివాడు నడిపించిన ఎడల ఇరువురు కూడా గ్రోతులు పడుదురు అని. మనం అంధకారంలో జీవిస్తూ, అంధకార వాంఛల్లో జీవిస్తూ, ఈ లోకమునకు బందీలమై, ఈ లోకానికి కట్టుబడి, లోక ఆనందాలకు లొంగిపోయి జీవనాన్ని గడుపుతూ ఉన్నప్పుడు మన బిడ్డలను ఏ విధముగా మనము వెలుగులో నడిపించగలం? కనుక ప్రభు ప్రతి ఒక్కరిని కూడా ఆయన్ని స్వీకరించమని, ఆ వెలుగును పొందుకుని మన కుటుంబాన్ని నడిపించమని, బిడ్డలకు తల్లిదండ్రులే గొప్ప వెలుగుగా మలచబడాలి అని వారికి సాక్షులుగాను ఉదాహరణగా జీవించమని ఈరోజు అడుగుతూ ఉన్నారు.
ప్రతి బిడ్డలు కూడా ఎవరైతే ఈ క్రీస్తు యొక్క జన్మదినాన్ని కొనియాడుతూ ఉన్నారో, క్రీస్తు వేడుకలు జరుపుకుంటూ ఉన్నారో, ఎవరైతే ప్రభును స్వీకరించి ఉన్నారో ప్రతి బిడ్డ కూడా తల్లిదండ్రులు విధేయులై క్రమశిక్షణ కలిగి వారి కష్టమును వారి చెమటను అర్థము చేసుకొని వారు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసుకొని వారి యొక్క జీవిత కర్తవ్యమును క్రమశిక్షణబద్ధముగా నెరవేరుస్తూ ప్రయోజకులు అయ్యి ఆ తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి. ఇదిగో ఆ కుటుంబములో ఆ తల్లిదండ్రులు వెలిగించినటువంటి ఒక దీపము ఒక వెలుగుగా నీవు దీపస్తంభం పైన ఉండి నలుగురికి వెలుగును కాంతివంతముగా ప్రసరింప చేయగలగాలి. అట్టి విధముగా ఈ క్రిస్మస్ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉండాలి. అప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, నీవు ఈ లోకమునకు వెలుగై ఉన్నావు అని. అనగా మనము ఆ క్రీస్తు దగ్గర నుంచి, మన యేసుక్రీస్తు దగ్గర నుంచి పొందుకున్నటువంటి కాంతిని వెలుగుగా పొంది మనము ప్రసరింపచేస్తూ ఉంటాం. అంటే దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మాట స్వయంగా సెలవిస్తూ ఉన్నాడు, ఇదిగో నీవు ప్రజలకు చెందిన బిడ్డలాగా జీవించండి, వెలుగుకు చెందిన బిడ్డలాగా మీరు నడుచుకోనండి. ఎలైనా వెలుగుకు చెందిన వారు మాత్రమే రుజువర్తన కలిగి క్రమశిక్షణ కలిగి సత్యమునకు కట్టుబడే యొక్క ఫలాలను ఉత్పత్తి చేస్తారు అని. అనగా క్రీస్తు యొక్క ఫలాలను మనం ఉత్పత్తి చేస్తూ అట్టి ఫలాలను ప్రతి ఒక్కరికి అందిస్తూ క్రీస్తును రుచి చూపించగలగాలి, క్రీస్తు ప్రేమను వారికి తెలియపరచగలగాలి, క్రీస్తులో ఉన్న మంచితనమును వారికి ఎరుకపరచగలగాలి. ఎప్పుడైతే మనం ఈ కార్యము చేయగలుగుతూ ఉన్నామో అట్టి సమయంలో క్రీస్తు వెలుగు ప్రతి ఒక్కరి పైన ప్రసరిస్తూ నీవు పొందుకున్న వెలుగు నీ నుంచి మరొకరికి, వారి నుంచి మరొకరికి వెళ్ళి క్రీస్తు నామం మహిమపరచబడుతూ ఉన్నది, దేవుని యొక్క నామం ఘనపరచబడుతూ ఉన్నది. క్రీస్తు యొక్క రాక, క్రీస్తు యొక్క వెలుగు ప్రతి ఒక్కరిపైన ప్రసరించబడి ప్రతి ఒక్కరము కూడా క్రీస్తుకు చెందిన బిడ్డలాగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటాం. మరి అట్టి జీవితం మనకు కావాలి అంటే, అట్టి క్రీస్తులు మనం ఎదగాలి అంటే మనము క్రీస్తును తెలుసుకోగలగాలి, క్రీస్తు యొక్క జీవిత విలువను గ్రహించుకోగలగాలి. అట్టి విలువ ఆ ప్రభు ద్వారానే వస్తూ ఉన్నది కనుక ఈరోజు ఆ యొక్క ప్రభును స్వీకరించి ఎవరమైతే ఈ యొక్క క్రీస్తు యొక్క జన్మదినాన్ని కొనియాడుతూ ఉన్నామో ప్రతి ఒక్కరము ఒకరికొకరు వెలుగుగా ఉంటూ, ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరికొకరు మనం సహకరించుకుంటూ దేవుడు మన పైన చూపినటువంటి ప్రేమను ప్రతి ఒక్కరికి చూపిస్తూ వెలుగు చెందిన బిడ్డలలాగా జీవించాలి అని క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనతో ఉన్నట్లుగా మనము కూడా అలకాలం ఆయన యొక్క ఆజ్ఞలకు కట్టుబడి ఆయన చిత్తానుసారం జీవిస్తూ ఆయనలో జీవించాలి అని ప్రార్థన చేసుకుంటూ చిన్నారి బాల యేసు మనలను మన కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.